సార్ కూర్చున్నారు రండి సార్.
నేను అటు వెళ్తాను.
Okay sir.
ఏం చేస్తున్నావు రాజా అన్నయ్య తెస్తున్నావు
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ చంద్రమల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో GSR bulls గరికపాటి శ్రీధర్ బాబు గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ bulls ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, గంగన్నపాలెం వారి జత రెడీగా ఉండాలి. అగ్ని గరుడ మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి వెనకమాల. ఇంకా ఆ తదుపరి తూమాటి వీరయ్య చౌదరి మెమోరియల్ నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీందర్ రెడ్డి గారు ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలి. 8వ జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత రెడీగా ఉండాలి. గరికిపాటి శ్రీధర్ బాబు గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో విఎస్సి హాస్పిటల్స్ రూపేనగుంట్ల వారి జత రాముడు భీముడు నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ చంద్రమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో gsr bulls గరికిపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక. ఆహా! శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ చంద్రమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో gsr bulls గరికిపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఇదిగో వాళ్ళు పెట్టారు, మంది లేదు, పర్మిషన్ లేదు.
ఎనిమిదో జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత రెడీగా ఉండాలి వెంటనే. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషములు 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ చంద్రమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో gsr bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గరికపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరికపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక. ఆహా! ఏకాకనే చాలి చప్పట్లతో ఏళ్ళతో ఒక్కసారి చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! యుఎస్ఆర్ bulls ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు గంగన్నపాలెం వారి జత రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ చంద్రమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో gsr bulls గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత. కేకా కేకా ఎగరేసాలి. సైడ్ లైన్ గమనించాలండి. కేకా కేకా.
అన్నా హాసన్ అన్నా కొంచెం.
గరికిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడవ స్థానానికి 25 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి వారి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏమన్నది వచ్చేమన్నా కాదు బాగా.
రావాలి జనాల సందడి రావాలి, చప్పట్లతో ఏమవుతావు? అబ్బో పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? పుష్పరాజ్.
పందెం అయిపోయినాక దీని మీద తోస్తారు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. హై టెన్షన్ నువ్వా నేనా, నువ్వా నేనా తగ్గేదల. ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలన్నీ.
తొయ్ దానికే
వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా! కేక కేక, సందడే సందడి. 10 నిమిషములున్నది, 10 నిమిషములున్నది.
20 minutes time.
7 2 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ చంద్రమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో GSR bulls గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెదమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఎగరేశాలి చప్పట్లతో.
వదులు బాబాయ్, రేసులో ఉండే ఫస్ట్ మంది అయ్యాల. మొన్న వదులు.
ఆపి ఏం కాదు. ఇతను మనోడు తోక ఇరుపుతుంటే చెప్తాడు.
తోక పట్టుకుందిరా.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషంలో 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కమిటీ వారు చూడాలండి.
ఈ దెబ్బ మోసనే చూడు, ఆధార్ దిగుతాడు.
కమిటీ వారు 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నీకు రావట్లేదా?
ఫస్ట్ సెకండ్ ఫస్ట్ అయితే సెవెంత్ ప్లేస్ లో ఉంది తెలుసా?
ఏం కాదులే, కాస్త రావాలే, బాడీ రావద్దంట.
ఆహా, సెవెంత్ ప్లేస్ లో ఉంది.
శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ చంద్రమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో gsr bulls గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గోపాలకృష్ణ గారు, గోపాలకృష్ణ గారు కొద్ది కొద్దిగా.
వస్తుంది. rk bulls ఏ ఊరు ఇది? కృష్ణా జిల్లా.
అమ్మ నటించ
ఆహా!
అసలు నాకు అర్థం కాదు ఏంటంటే బండ ఒకటి ఉన్నప్పుడు ఏమన్నా
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
5 పట్లు వేయాలి రే.
అదే మనిషి లేకపోతే ఒకలాగా ఉంటుంది, మనిషి ఎక్కితే ఒకలాగా ఉంటుంది.
5 పట్లు వేయాలి ఫస్ట్కి రావాలంటే.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
3 4 వేస్తాయి.
5 నిమిషములున్నది.
టైం 5 నిమిషాలు ఉంది.
9వ జత వారు బయలుదేరి రావాలని మీరందరూ టైం సరిపోతుంది. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, గంగన్నపాలెం.
అయిపోయింది, ఇంకా 5 నిమిషాలు ఉంది, అప్పుడే అయిపోతే ఆయన ఓనర్ ఆయన కొట్టద్దు కొట్టద్దు అంటున్నాడు, వీళ్ళే కొడుతున్నారు. అందుకనే నేను పాపం అంటారు, మీరేమన్నా ఎందుకు పాపం అంటారు.
శ్రీ గంగా పార్వతి 4 నిమిషములున్నది. 4 నిమిషములున్నది. ఆహా! 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చూడాలి, ఇంకా 3 మినిట్స్ ఉంది ఇంకా.
3 నిమిషములున్నది. మీకు సమయము 3 నిమిషములున్నది.
Maximum second round
ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 76 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఉంది.
ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 76 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషం ఉన్నది మీకు సమయము, 2 నిమిషం ఉన్నది.
అంతేనా? కొంతమంది శాడిస్ట్.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లు 7 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 76 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే 7 అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే 76 అడుగుల దూరాన్ని లాగాలి. తీసుకురాయ్యా. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు.
లేదు, అలింగా అట్లా ఆలే ఆగిపోయింది. లేదు లేదు, ఇంకా అసలు కదలట్లే. టైం అయిపోయింది కదా.
గంగా పార్వతీ సమేత శ్రీ చన్నమల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో gsr bulls గరికపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 12 పట్టెలు పూర్తి చేసుకుని తిరిగి 56 అడుగుల 4 అంగుళములు, 3056 అడుగుల 4 అంగుళములు, 3056 అడుగుల 4 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.